శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, తులారాశి వారికి అదృష్టం మొదలు కాబోతుంది, సంబరాలు జరుపుకోబోతున్నారు, దిక్కులు బిక్కటిల్లబోతున్నాయి. నిజంగా కొన్ని కొన్ని సందర్భాలలో చాలామంది నాకు కాల్ చేసి అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇది అసలు మేము నమ్మొచ్చునా లేదా, మీరు చెప్పేది ఒక రేంజ్లో ఉంది, మాకు జరిగేది ఒక రేంజ్లో ఉంది, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ఎలా సార్, మాకు అసలు ఏంటి నాకు అర్థం కావట్లేదు, అసలు నిజంగా ఈ తులారాశి వారికి అంత శక్తి ఉందంటారా, నమ్మొచ్చు అంటారా అని అనుకుంటా. ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది. నాకు ఆ భగవంతుడు ఏదో రూపంలో ఏదో ఒక అవకాశం కల్పిస్తుంటే ఉంటాడు, దాన్ని స్వాధీనం చేసుకోవాలి తప్పకుండా. ఇన్ని సంవత్సరాలలో లేని అదృష్టం ఇప్పుడు కలుగుతుంది కంపల్సరీ. మన ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవచ్చు, ఒక ల్యాప్టాప్ ఒక వెహికల్ కొనుక్కున్నాం, ఉదాహరణకి ఒక సైకిల్ కొనుక్కున్నాం అనుకోండి. సైకిల్ కొనుక్కుంటే దానికి రిపేర్ వచ్చింది, దాన్ని యూజ్ చేయట్లేదు, పక్కన పెట్టేసి. మనకు మంత్లీ జీతం వచ్చింది, శాలరీ వచ్చింది. శాలరీ రాగానే మనం ఏం చేసామంటే అప్పటి వరకు పని చేయనటువంటి సైకిల్ని ఏం చేసామంటే మన అమౌంట్తో కొంచెం దాన్ని రిపేర్ చేయించుకొని నడిపిస్తే అప్పుడు అది మనకు సేఫ్ అవుతుంది. అంతవరకు మనం బస్సు జర్నీ రోజుకు 100 రూపాయలు 200 జర్నీ అయ్యేది, 50 రూపాయలు 100 రూపాయలు జర్నీ అయ్యేది. ఈ చిన్నగా సైకిల్ రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు మిగులుబాటు అనేది తప్పకుండా జరుగుతాయండి. ఎందుకంటే మన దగ్గర ఒక ఆయుధం ఉంది, ఒక వాహనం ఉంది, దాని మీద రోజు వెళ్ళి రావడం వల్ల మనకు ఖర్చు తగ్గిపోయింది, సంపాదన మిగులుతుంది. అలాగా తులారాశి వారికి కూడా అదృష్ట యోగం ఉందండి. మంచి టైం అనేది మొదలైంది. ఇప్పటి నుండి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. మీరు కలలు కన్నటువంటి జీవితం మీకు కలగబోతుందండి తులారాశి వారికి. ముఖ్యంగా నేను చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. ఇప్పుడు ఉదాహరణకి తులారాశి ఉందనుకోండి, ఏదైనా నెగిటివ్ చెప్పే వరకు దాన్ని వినలేకపోతున్నారు. ఎలా వినలేకపోవడం అనేది పక్కన పెట్టి వినాలి కంపల్సరీ. భయపడిపోతున్నారు. ఇంకొక వీడియో చూడడానికి అమ్మో ఈయన ఏదో చెప్పేస్తారు, నేను వినలేను బాబోయ్ అంటారు. ఇప్పుడు కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, దాన్ని తీయకపోతే ఎలా? నొప్పిని ఓర్చుకోవాలి, కొంచెం నొప్పిని ఓర్చుకో, తర్వాత జీవితం సుఖపడుతుంది, సుఖపడవచ్చు మనం. కాలు హ్యాపీగా నడవచ్చు కదా. ఆ నొప్పిని అలాగే ఉంచుకొని ఎన్ని సంవత్సరాలు ట్రావెల్ చేస్తావు, ఎన్ని రోజులు ట్రావెల్ చేస్తావు?
తులారాశి వారి గురించి కొన్ని నెగిటివ్ చెప్తే దాన్ని భరించలేకపోతున్నారు. అది తొలగించుకుంటే నీ లైఫ్ జీవితం బాగుంటుంది కదా, ఇంకా ఎదుగుతావు కదా మంచి పొజిషన్. ఎప్పుడైనా కూడా మనం ఏదైనా బస్ ఎక్కినప్పుడు కానీ ఏదైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా చేతికో బ్యాగు, ఇటో బ్యాగు, అటో బ్యాగు, మెడలో బ్యాగు, ఇద్దరు పిల్లల్ని సంకల పెట్టుకొని బస్ ఎక్కితే ఎట్లా, ఏ విధంగా ఉంటుంది, జర్నీ చేస్తే ఎట్లా ఉంటుంది, ఎంత ఇబ్బంది పడతావు. ఇవన్నీ ప్రీ ప్లాన్గా జరుపుకోవాలి, మనం ముందుగానే జరుపుకోవాలి. మనకి ఎవరైనా మోసే వాళ్ళని తీసుకోవడం, మనకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చుకొని నడిపించుకోవాలి. మనం జర్నీ అనేది ఎంత తక్కువగా మోతాదులో మనం జర్నీ చేయగలిగితే, ఎంత లగేజీలు తక్కువగా మోతాదులో జర్నీ చేయగలిగితే మనకు అంత ఈజీగా ఉంటుందండి. అంత ఈజీగా మనం కూర్చోగలుగుతాం, లేవగలుగుతాం, బయటికి దిగగలుగుతాం. ఇవన్నీ పట్టుకొని దిగాలంటే చాలా కష్టం అవుతుంది. లైఫ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. మీకున్నటువంటి డేట్ ఆఫ్ బర్త్లో మీరు పుట్టినటువంటి రాశి ప్రకారం, నక్షత్ర ప్రకారం, లగ్న ప్రకారం, నడిచే దశల ప్రకారం, అంతర్దశలు కావచ్చు, ఏదైనా కావచ్చు, దీని ప్రకారం మన పేరును మినిమం 270 డిగ్రీస్లో ఉండే విధంగా మన పేరు బలాన్ని మనం పెంచుకొని ముందుకు వెళితే మన జీవితం చక్కబడుతుందండి. అంతేగాని మనం ఎలా ఉన్నావో అలాగే ఉండాలి, మనకు అన్ని రావాలి అని కోరుకున్నాం, అది అసమర్థతకు పేరండి. కాబట్టి మనం కష్టపడి బ్రతుకుదాం, కష్టించి బ్రతుకుదాం, సంపాదనలో కష్టపడి సంపాదిస్తాం. ఏదో తేరగా ఊరికే స్వతహాగా ఏం కష్టం లేకుండా సంపాదించాలంటే ఎవడి వల్ల కాదు, ఏ numerologist వల్ల కాదు, ఏ ఆస్ట్రాలజీ వల్ల కాదు, ఎవడి వల్ల కాదు. మనం ఏంటంటే, నేను ఇచ్చేది ఏంటంటే, మీరు కష్టపడుతున్నారు, కష్టపడుతుంటే మీకు ఒక అదృష్టాన్ని కల్పిస్తున్నాను, మీ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాను, మీరు తెలివిగా పెట్టుబడులు పెట్టొచ్చు, మీరు ముందుకు వెళ్ళొచ్చు, సంపాదించవచ్చు, నిలదొక్కుకోవచ్చు, నిలబడవచ్చు. అంతేనండి. చేసేదంతా మీరే. జస్ట్ నేను ఒక ప్రోగ్రామ్ డెవలప్ చేసి ఇస్తాను అంతే. నేను ప్రోగ్రామ్ చేసి డెవలప్ చేసి ఇస్తాను, దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి. అంతేగాని మీరు కష్టపడింది అయితే రాదండి. ఎంత అమ్మాయినా కూడా ప్రేమ ఉంటే ఉండవచ్చు. ఆకలిస్తుందంటే ప్లేట్లో భోజనం తీసుకొచ్చి మనం ముందు పెడుతుంది, కానీ కలిపి తినిపించదు కదా. మనం చేయాల్సింది మనం కలుపుకొని మనమే తినాలి. పెట్టడం వరకే అమ్మకు తెలుసు, కానీ తినడం మనకే తెలుసు. అట్లా ఉంటుందండి కంపల్సరీ. అందుకే తులారాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 ఒకట్లు కనుక ఉన్నట్టయితే ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. నేను చూశాను కాబట్టి, 30 సంవత్సరాల అనుభవంలో నేను చూశాను కాబట్టి. మీ డెస్టినీ నెంబర్ ఒకటే అయితే, అంటే డేటు, మంత్, ఇయర్ మొత్తం కూడితే ఒకటో నెంబర్ వచ్చింది అనుకోండి, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అదేవిధంగా మీరు తులారాశిలో జన్మించి మీ పేరు కొన్ని అక్షరాలతో పెట్టుకోకూడదు పేరు, దానివల్ల నష్టం జరుగుతుంది. ఏ అనే అక్షరం, తర్వాత ఎస్ అనే అక్షరము, ఏ అనే అక్షరం, ఎస్ అనే అక్షరం, జిఎల్సి, ఏజిఎల్సి అనే అక్షరాలతో, ఏజిఎల్సిఎస్ అనే అక్షరం, A for apple, G for gun, మరి ఎల్ ఫర్ లయన్, ఇట్లా G for gun, L for lion, ఇట్లా ఎస్ అనే అక్షరం, ఎస్ పాము మెలకలాగా ఉంటుంది కదా, ఎస్ ఎస్యుఎన్ సన్, అట్లా ఎస్ అనే అక్షరంతో పేర్లు పెట్టుకున్నా కూడా ఎక్కువగా సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనివల్ల తర్వాత ఇంటికి మొదటి సంతానం కానీ లేదంటే తృతీయ సంతానంలో తులారాశిలో జన్మించారనుకోండి, ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి. వీరు తూర్పు దిక్కున నివాసం ఉన్నా కూడా ఎక్కువగా సమస్యలు వస్తుంటాయి. ఇది సమస్యలు నెగటివ్ చెప్తున్నాను. ఈ నెగటివ్ చెప్తే ఏమవుతుందంటే ఇంకొక వీడియో చూడలేకపోతున్నారు. నేను కనపడంగానే నా ముఖంలో నెగటివ్ కనపడుతుంది మీకు, అయినా ఏదో నెగటివ్ చెప్తాడు. కష్టాన్ని ఓర్చుకోండి, తెలుసుకోండి, ప్రయత్నం చేయండి, బాగుపడండి, 10 మందికి ఉపాధి కల్పించండి. మీరు ఇప్పటి నుండి అయినా ఆ నెగటివ్ తీసేయండి, మొత్తానికి నెగటివ్ తీసేయి. ఎలా బాగుపడాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఒక్క ఆలోచన చేయండి, సరిపోతుంది. మనిషి దేన్నైనా సాధిస్తాడండి. ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న చిన్న విషయానికి ఎన్నో యూట్యూబ్లలో, సోషల్ మీడియాలలో ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఎందుకంటే అవసరమా? మొన్న ఒక పిల్లోడు, అమ్మ నేను చనిపోతున్నా, నువ్వు పిల్లలు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అని చనిపోయిన వాళ్ళు మొన్న వీడియో తీశాడు ఒకతను. ఎందుకంటే అవసరమా? నీ జీవితం ఇదా జీవితం? ఎట్లా ధైర్యంగా పోరాడాలి. ఏమో అయితే ఏమవుతుందండి? నీ లైఫ్ మంచి అనుభవించడానికి ఆ భగవంతుడు ఇక్కడ ప్రసాదించాడు ఈ యుగంలో, ఈ కలియుగంలో. అనుభవించు, ఉన్న రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయి. లైఫ్ నీకు నువ్వు అనుకున్నట్టుగా బ్రతుకు. ఎవడో ఏదో అన్నాడు ఏదో అన్నాడు అని చెప్పేసి నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నీ పిల్లలు ఏం కావాలి, నీ భవిష్యత్తు ఏంటి? ఒక్కసారైనా ఆలోచిస్తారా మీరు? నాకు రుణ బాధలు ఉన్నాయి, నేను మొహమాట పడతాను, నాకు ఎవరితో మాట పడను, ఇవన్నీ సహజం అండి. మానవుడు అన్నప్పుడు సహజం. నేనేదో ఫిలాసఫీ చెప్తానని అనుకోద్దు, ఉన్న రియాలిటీ చెప్తున్నాను. ఒక బండరాయిని ఎన్ని దెబ్బలు కొడితే అది దేవతామూర్తి అవుతుందండి. ఇది ఎవరో కాపీ కొట్టి చేసింది కాదు. సరే కాపీ కొడితే కొట్టొచ్చు, కానీ దాని రియాలిటీ అయితే ఉన్నది కదా అలా.
ఒక మనిషి ఒక్కసారి కోటీశ్వరుడు అవుతాడా ఏంది? ధీరుభాయ్ అంబానీ, ముఖేష్ అంబానీ వాళ్ళ పిల్లలు చూడండి, వాళ్లకు లగ్జరీ లైఫ్ కొన్ని వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్నాయనుకో ఉదాహరణకి. వాళ్ళు రాత్రి 11-12 గంటల వరకు హార్డ్ వర్క్ చేస్తారు. మనకు తెలియదు కానీ చెప్తుంటారు వాళ్ళు, మేమేదో లగ్జరీగా జీవిస్తున్నాం, మా దగ్గర కోట్ల ఆస్తులు అని అనుకుంటారు, కానీ మేము పడేది కష్టం ఎక్కువగా పడతాం మేము అని చెప్పేస్తారు. అవునండి, చాలామంది హార్డ్ వర్కర్స్ ఉంటారు. కొంతమంది అంటారు, నాతో చెప్తారు, సార్ వాళ్ళంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు అంటే డెవలప్ చేస్తారు, మాకెవరు ఇచ్చారు సార్ అంటే, మాకెవరు ఇచ్చారు సార్ అంటారు. మీకు వీని పేరేంది, అక్షయ్ కుమార్. అక్షయ్ కుమార్ తెలుసా? హీరో. ముంబైలో ఒక ప్యాలెస్ కాడికి నడుచుకుంటూ వచ్చి ఆ ప్యాలెస్ను చూస్తున్నాడు, సంతోషంగా వ్యక్తపరుస్తున్నాడు. ఆయన చాలా సంతోషపడుతూ, పెద్దగా ఉంది ప్యాలెస్ అది. అక్కడ ఉన్నటువంటి ఒక వాచ్మెన్ వచ్చి అతన్ని అంటాడు, ఏరా నీకు ఆ ప్యాలెస్ని చూసేంత స్థాయి లేదు, దాన్ని నువ్వు అసలు చూసే స్థాయి కూడా నీకు లేదు, వెళ్ళిపో అని చెప్పాడు. దాన్ని నిలబడి చూస్తున్నావు, కాలు మీద కాలు వేసుకొని ఇట్లా చేతులు ఇట్లా దాని మీద పెట్టి నిలబడి చూస్తున్నావు, నీకంత సీన్ లేదు కానీ వెళ్ళిపో అని చెప్పాడు ఆ చిన్న పిల్లోని, కుర్రోడు ఉన్నప్పుడు. అప్పుడు మనసులో ఆయన అనుకున్నాడట, అక్షయ్ కుమార్ నన్ను ఇంత మాట అంటావని చెప్పేసి ఆ ప్యాలెస్నే కొని ఆ సెక్యూరిటీ గార్డుకి ఆ విషయం చెప్పాడట. ఎంత గ్రేట్ అంటే ఒక విధంగా చెప్పాలంటే, నువ్వు నా చిన్నతనంలో నేను ఈడికి వచ్చినప్పుడు నువ్వు ఆ మాట అన్నావు, నేనే ఇప్పుడు ఆ ప్యాలెస్ను కొన్నానని చెప్పాడట అక్షయ్ కుమార్. ఆయన రియల్ స్టోరీలో చెప్తుంటే విన్నాను, నేనేం చూడలేదు, నేను చేయలేదు, నేను చెప్తున్నా. అంటే జీవితం అనేది ఎప్పటికీ ఒకేలా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇలానే బ్రతుకుతాం, ఇదే జీవితం అని మాత్రం దయచేసి ఎవరు అనుకోద్దండి, మారుతుంది కంపల్సరీ. మీరు వీలైతే మీరు తులారాశిలో కనుక మీరు జన్మించినట్టయితే నేను డైరెక్ట్గానైనా నన్ను కలవండి, లేదంటే నేను హైదరాబాద్ ప్రతి శనివారం ఆదివారం హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. సెప్టెంబర్ 10వ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను. 11వ తారీఖున రాజమండ్రిలో ఉంటాను. 12వ తారీఖున వైజాగ్లో సెప్టెంబరు మాసంలో ఉంటాను. ఈ రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాలు తణుకు కానీ, సీతానగరం కానీ, కోరుకొండ కానీ, గోకవరం కానీ, రాజానగరం, కడియం కానీ, రంగంపేట, అనపర్తి, బిక్కవోలు, కొవ్వూరు, కొన్ని కొన్ని ప్రదేశాలు నాకు తెలుసు అండి. చాగల్లు ఉన్నది, తాళ్లపూడి ఉంది, నిడదవోలు ఉంది, పెరవలి, దేవరపల్లి, గోపాలపురం, కొన్ని కొన్ని నల్లజర్ల మండలాలు ఉన్నాయి కదా చాలా. ఎందుకంటే నాకు వాళ్ళతో ఎన్నో కొన్ని వందల మంది, వేల మంది నా దగ్గరకు వచ్చారు. వాళ్ళకి ఆ రిలేషన్షిప్ నాలో ఉంది కాబట్టి నాకు గుర్తుంటాయి కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరు తులారాశిలో కనుక మీరు జన్మించినట్టయితే ఖచ్చితంగా మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో పేరు బలాన్ని మార్చుకోండి, తప్పకుండా బాగుపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.